CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. శనివారం చిత్తూరు నందు గల పశుసంవర్ధక శాఖ సంయుక్త సంచాలకుల వారి కార్యాలయంలో ప్రపంచ పశువైద్య దినోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ పశు గణాభివృద్ధి సంస్థ ముఖ్య కార్యనిర్వహణాధికారి హాజరు కాగా జిల్లా పశుసంవర్ధక శాఖ సంయుక్త సంచాలకులు డాక్టర్ మహమ్మద్ అబ్దుల్ ఆరిఫ్ మరియు సహాయ సంచాలకులు డాక్టర్ సి చంద్రశేఖర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ పశు గణాభివృద్ధి సంస్థ ముఖ్య కార్యనిర్వహణాధికారి మాట్లాడుతూ మానవాళికి ప్రత్యేకంగానే ఉపయోగపడే పశువుల ఆరోగ్యానికి పశు వైద్యులు, పశు వైద్య శాస్త్రవేత్తలు అందిస్తున్న బహుళ సేవలను మననం చేసుకునేందుకు ప్రతి ఏటా ఏప్రిల్ నెలలో చివరి శనివారాన్ని జరుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా పశుసంవర్ధక శాఖ విధులు నిర్వహించి పదవి విరమణ పొందిన పలువురు విశ్రాంత ఉద్యోగులు మరియు అధికారులు హాజరై తాము సిబ్బందిగా ఉన్నప్పుడు విధి నిర్వహణలో తమ అనుభవాలను, తమ పాత జ్ఞాపకాలను ప్రస్తుత సిబ్బందికి వివరించారు.
వైద్య దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా మనకందరికీ తెలుసు, పశువులు అనేది మనిషి జీవితంలో భాగస్వామ్యం. పశువుల వల్లనే మనకి ఆరోగ్యము మరి ఆర్థికాభివృద్ధి కూడా మనకు జరుగుతుందని అందరికీ తెలుసు. సో ఈ విధంగా సంవత్సరానికి ఒకసారి ఈ పశు వైద్య దినోత్సవాలు జరుపుకొని తద్వారా పశువులు ఆరోగ్యం కోసం మనం ఏం చేసుకోవాలి, పశువుల ఆరోగ్యం ద్వారా మానవుల యొక్క ఆరోగ్యానికి మనం ఏం తీసుకోవాలి అనే ఉద్దేశంతో ఈసారి కూడా ఈ యానిమల్ హెల్త్ మీద ఫోకస్ ఎక్కువ పెట్టి ఈ పశు వైద్య దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. మనకి మన జాతిపిత మహాత్మా గాంధీ గారు కూడా మనకు తెలుపుతున్నారు, ఒక దేశం యొక్క కానీ ఒక ప్రాంతం యొక్క కానీ అభివృద్ధి దేని మీద ఆధారపడి ఉంటుంది ఎలా గుర్తిస్తామంటే ఆ ప్రాంతంలో పశువులకు ఇచ్చే సంరక్షణ మీద ఆధారపడి ఉంటుందని చెప్పని మనకి మన జాతిపితలు ఎందరో మహానుభావులు చెప్పారు. ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో మనకు అందరికీ తెలుసు, పాడి పరిశ్రమ మీదే ఎక్కువ మంది ఆధారపడి ఉంటారు. కానీ రాబోయే కాలంలో పశు వైద్యం మీద ఎక్కువ శ్రద్ధ చూపి తద్వారా పశువుల ఆరోగ్యాన్ని పరిరక్షించుకొని తర్వాత మానవ అభివృద్ధికి తోడ్పడతారని చెప్పని మనస్ఫూర్తిగా ఈ రోజున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను. అందరికీ నమస్కారం.
మహమ్మద్ అబ్దుల్ ఆరీఫ్. సో నేను చిత్తూరు జిల్లా జాయింట్ డైరెక్టర్ యానిమల్ హస్బెండరీ. సో ఈరోజు మేము ప్రపంచ పశు వైద్యుల దినోత్సవం సందర్భంగా ఇక్కడ మా చిత్తూరు జిల్లాకు సంబంధించిన పశు వైద్యులతో ఒక చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఈ కార్యక్రమం సందర్భంలో ఏం లేదు, ఈ వరల్డ్ వెటర్నరీ డే అనేది 26 సంవత్సరాల ముందు, దాదాపు 26 సంవత్సరాల ముందు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి సంవత్సరము ఏప్రిల్ నెలలో ఆఖరి శనివారం రోజున ఈ ప్రపంచ పశువైద్య దినోత్సవం జరుపుకుంటూ ఉంటాము. ఈ సందర్భంగా తెలియజేసింది ఏమంటే, ప్రపంచ పశు వైద్యులు మన యొక్క యానిమల్ హెల్త్ కే కాకుండా మనుషుల యొక్క హెల్త్ని కూడా కాపాడడంలో వాళ్ళ యొక్క భూమిక, పాత్ర ఎంతో ఉందని చెప్పి తెలియజేస్తూ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటాము. అదేవిధంగా ఈ దినం సందర్భంగా మనం ఏం చేస్తామంటే వేరే కార్యక్రమాలు ఈ పశువుల అభివృద్ధి కోసం, తర్వాత అదేవిధంగా మన రాష్ట్రం యొక్క, అదేవిధంగా జిల్లా యొక్క అభివృద్ధి కోసము ఏ అయితే ప్రణాళికలు చేయాలో ఆ ప్రణాళికల గురించి క్షుణ్ణంగా చర్చించి మనకు వచ్చే సంవత్సరంలో ఏం చేయాలి అనేది మనం మాట్లాడుకుని దాని ప్రకారంగా ప్రణాళికబద్ధంగా చేసుకుని చేయడానికి ప్రణాళికబద్ధంగా చేస్తామండి.
ఓకే.